చంటి అయితే బయటకు వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అది చూసిన సింధూర అయితే బయటకు వచ్చి ఏమండి అని అయితే అంటూ ఉంటుంది. వెనక్కి తిరిగి ఏంది అమ్మాయి గారు అని అయితే చంటి అంటూ ఉంటాడు. నువ్వు చాలా బాధపడుతున్నారు కదండి అని అయితే అంటూ ఉంటుంది. ఏం లేదు, నేను ఎందుకు బాధపడతాను అని అయితే అంటూ ఉంటాడు. లేదండి, మీరు అత్తయ్య గారు అన్న మాటలకి బాధపడుతున్నారు కదా అని అయితే అంటూ ఉంటుంది. లేదు అని అయితే అంటాడు చంటి. లేదండి, అత్తయ్య అలా అంటుందని నేను అస్సలు ఊహించలేదు అని అయితే అంటూ ఉంటుంది శ్రీవల్లి సింధూర. అక్కడ ఉన్న చంటి అయితే ఆ అమ్మగారు అన్న దాంట్లో తప్పే ఉంది అమ్మాయి గారు అని అయితే అంటూ ఉంటాడు. కాదండి, అలా అమ్మగారు అన్న దాంట్లో తప్పే ఉందని అయితే అంటూ ఉంటాడు. లేదండి, అత్తయ్య అలా ఉండాల్సింది కాదు అని అయితే అంటూ ఉంటుంది సింధూర. లేదమ్మాయి గారు, అమ్మగారు అన్న నిజమే కదా, నేను ఇప్పుడు ఒక బిడ్డకి తండ్రిగా మీకు భార్యగా ఉండే అర్హత నాకు ఇప్పుడు లేదు, నేను ఇప్పుడు ఒక బిడ్డని కనాలి అనుకోవడం కూడా తప్పే అని అయితే అంటూ ఉంటాడు. నాకు అంత స్తోమత వచ్చినప్పుడే నేను ఒక బిడ్డని కనాలి అని అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పటిదాకా నేను నాకు పిల్లలు వద్దు అని అయితే అంటూ ఉంటాడు చంటి. అది విన్న సింధూర అయితే షాక్ అయిపోయి ఉంటుంది. ఏంటండి అలా అంటున్నారు అని అయితే అంటూ ఉంటుంది. అవును అమ్మాయి గారు, నేనైతే ఎప్పుడు నా పిల్లల్ని పోషించగలుగుతానో అప్పుడే ఒక బిడ్డని కంటాను, అప్పటి వరకు వద్దు అని అయితే అంటూ ఉంటాడు. అది సింధూర అట్లనే చూస్తూ ఉంటుంది. నేను అప్పటిదాకా కష్టపడి సంపాదించేదాకా మనకి పిల్లలు వద్దు.